కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ బంగారు పరిశుద్ధ నామమునకు స్తుతులు ప్రభా. ఈ రాత్రికాల ప్రభా యవనస్తుల బైబిల్ తరగతి ప్రభా, అలాగే మేమందరం కూడా చుట్టుండగా పవిత్రాత్మదేవ ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ప్రత్యేకించి కీర్తన 40వ అధ్యాయం నుంచి ప్రభా నిన్ను గూర్చినటువంటి ప్రవచనము ప్రభు నీకు స్తోత్రంలో ధ్యానిస్తుండగా మాకందరికి అర్థమవు రీతిగా కృప చూపించుము. అలాగే విశ్వాసంలో ప్రభా ఎదుగున్నట్లుగా, నీలో స్థిరపరచబడినట్లుగా నీ కృప అనుగ్రహించుము. అల్పినన్ను మరుగుపరచము, నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునాక. ప్రియమైన బిడ్డలారా, మనము కీర్తన గ్రంథంలో నుండి ప్రత్యేకించి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించినటువంటి ప్రవచనాలను ధ్యానిస్తూ వస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, కీర్తనలో ఏదైతే రాబోతున్న క్రీస్తు గురించి లేక మెస్సయ్య గురించి ప్రవచింపబడిందో దానినే మెస్సయ్య కీర్తనలు అని కూడా అంటారు. ఇప్పుడు మనం ధ్యానిస్తున్నటువంటి యొక్క ఈ కీర్తన 40వ అధ్యాయము, ఇది 7వ కీర్తన, మెస్సయ్య కీర్తనలో 7వ కీర్తన. ఇప్పటి వరకు 6 కీర్తనలను ధ్యానించున్నాం. ఇది 7వ కీర్తనగా మనం చూస్తుంటున్నాం. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు పోయిన వారంలో మనం చూసాం. ఈ దినమున మరోసారి మనం మొదటి నుంచి కూడా మనం ధ్యానించబోతున్నాం. ఇందు నిమిత్తమే అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ప్రియమైన బిడ్డలారా 40 అధ్యాయము మొదటి నుంచి కూడా ఒక్కొక్క వచనం చదువుతూ నేను ఏ రీతిగా ప్రభు గురించి చెప్పబడిందో, ఏ రీతిగా ప్రభులు నెరవేర్చబడిందో ఆ విషయాన్ని గురించి మీకు బోధించాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ బలునైన నైవేద్యం నీవు కోరటలేదు, నీవు నాకు చెవులు నిర్మించితివి. ఇక్కడ మనం పోయినసారి చెవుల గురించి నేర్చుకున్నాం. ఇక్కడ చెవులు దేని చూపిస్తుందంటే మెస్సయ్య ఏమవుతాడు, శరీరధారిగా వస్తాడు ఒకటి. రెండోది ప్రియమైన బిడ్డలారా, మెస్సయ్య ఒక దాసుడుగా ఉంటాడు అన్న విషయం గురించి మనకు తెలియపరుస్తుంది. ఆ విషయం కూడా పోయిన వారం మనం చూసాం ప్రియులారా. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రియులారా, బలునైనను నైవేద్యమైన నీవు కోరలేదు, దహన బలులైనను పాప పరిహార్థ బలులైనను నీవు తెమ్మనలేదు. ఈ విషయాన్ని గురించి మనం బాగా అర్థం చేసుకోవాలండి. ఇక్కడ దేవుడు బలులను కోరుకోవటం లేదు. అర్థమైందండి? యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు పాత నిబంధన కాలంలో బలులు అర్పించిన రీతిగా ప్రియులారా యేసుక్రీస్తు అర్పించలేదు. బాగా ఈ విషయం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అందుకే క్లియర్ చెప్తుంది, రాబోతున్న మెస్సయ్య ఇప్పటి వరకు ఏ బలులైతే పాత నిబంధన కాలంలో అర్పింపబడిందో, లేదా ధర్మశాస్త్రము ఏదైతే అర్పించమని చెప్పబడిందో ఆ యొక్క ప్రియమైన బిల్లారా బలులు ప్రభువైన యేసుక్రీస్తు అర్పించడు అని ఇక్కడ క్లియర్ గా చెప్తున్నాడు. ఎందుకంటే దేవుడు కోరుకున్నది ఆ బలులు కావు. కోళ్ళు ఏది మేకలు, గొర్రెలు, ఎద్దుల యొక్క బలులు కావంట. ఎందుకంటే దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. చూడండి, మనం కావాలంటే చదువుదాం, కొన్ని వచనాలు నేను చదువుతాను ప్రియులారా. కీర్తన గ్రంథంలో ఇదే 46వ వచనం చదివాం కదా, 50వ అధ్యాయము కీర్తనలు 50 అధ్యాయంలో మనం చూస్తాం. ప్రభువే స్వయంగా చెప్తున్నాడు. 50 అధ్యాయము 8 నుంచి చదువుదాం చూడండి. 8 నుంచి, నీవు బలుల విషయమై నేను నిన్ను గద్దించుటలేదు, నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి. నీ ఇంట నుండి కోడినైనను నీ మందలో నుండి పొట్టేలను నేను తీసుకొనను. అడవి మృగములన్నయు 1000 కొండల మీద పశువులన్నయు నావే కదా. కొండల్లోని పక్షులన్నిటినీ నేను ఎరుగుదును. పొలములోని పశువాదులు నా వశమై ఉన్నవి. లోకమును దాని పరిపూర్ణత నావే. నేను ఆకలిగొను నీతో చెప్పను, వృషభముల మాంసం నేను తిందునా, పొట్టేల రక్తము త్రాగుదునా అని ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడండి. ఇక్కడ ఏంటన్నాడు? నేను బలులను కోరటం లేదు, మాంసాన్ని కోరట్లేదు, రక్తాన్ని కోరటం లేదు. నేను అది ఆయనకి ఇష్టమైంది కాదు. మీరు అనవచ్చు ధర్మశాస్త్రం రాయబడింది కదండి అర్పించమని. ఎవరికి అర్పించబడింది చెప్పండి? వారి యొక్క పాపాలను బట్టి వాళ్ళు ఏమయ్యారు? దేవునితో సమాధాన పడడం కొరకు అర్పించారు. కానీ అది దేవునికి ఏదో ప్రియులారా మరి ఇష్టమైంది, సంతోషమని కాదండి. అర్థమవుతుందండి? ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. దేవుడు మేకలను, గొర్రెల యొక్క బలులను ఆయన కోరటం లేదు అని దేవుని వాక్యం మనకు క్లియర్ గా తెలివిస్తుంది. అలాగే 51:16 కూడా చదువుదాం. 51:16, నీవు బలిని కోరువాడు కాదు, కోరి యెడల నేను దాన్ని అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. ఇక్కడ దావీదు కూడా గ్రహించాడు. దావీదు బాగా అర్థం గ్రహించాడండి. ఏమని? దేవా, నువ్వు దహన బలిని కోరేవాడు కాదు, నువ్వు బలిని కోరేవాడు కాదు, దహన బలి నీకు ఇష్టమైంది కాదు. ఈ దినంలో చాలా మంది ఏమిస్తున్నా, కానుక ఇచ్చేసాక, ఆదివారం చర్చికి వచ్చానుగా సరిపోయింది, లేకుంటే బళ్ళు ఏంటి దశమ భాగం ఇచ్చానుగా, ఇక్కడ అది ఇచ్చానుగా, ఇది ఇచ్చానుగా అని దాంతో తృప్తి పొందిపోతున్నారు. అర్థమవుతుందండి? దాంతో తృప్తి కాదండి ముఖ్యం. దానికంటే ముఖ్యమైనది ఏం తెలుసా? నీ జీవితం ముఖ్యమైనది.
అర్థమైందా? కానుక ఇవ్వకూడదని కాదు, నిత్యం ఇవ్వాలి. కానీ దానికంటే ముందు మన జీవితం దేవునికి అనుకూలంగా ఉండాలి. దేవుడు చూసేది ప్రియులారా నీ యొక్క హృదయాన్ని, నీ జీవితాన్ని చూస్తున్నాడు. నీ జీవితాన్ని చూస్తున్నాడు ఆయన, నీ ప్రవర్తన చూస్తున్నాడు. అర్థమైందండి? అంతేగా నీ బలులు కోరట్లేదు. అర్థమవుతుందండి? నువ్వు వచ్చి దేవుని సన్నిధిలో కూర్చునేదని చూడట్లేదు. దేవుని సన్నిధిలో కూర్చున్న నీలో ఎంతగా దేవునికి చోటు ఉంది, దేవుని చిత్తానికి చోటు ఉంది, ఎంతగా దేవుని యొక్క వాక్యానికి నీ హృదయంలో చోటు ఉంది, ఎంతగా దేవుని చిత్తానికి నీ జీవితం అప్పగించుకున్నావు, ఇది ఆయన చూసే కార్యం ప్రియమైన పిల్లారా. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? కాబట్టి ఆయన బలును కోరటం లేదు. ఆయన ఏం కోరుకున్న ఆ విషయం తర్వాత నేను చెప్తా ప్రియమైన. ముందైతే ఇక్కడ వాక్యం యెషయా గ్రంథము ప్రియమైన పిల్లారా 1వ అధ్యాయం 11-31 చదువుదాం. యెషయా గ్రంథము 1వ అధ్యాయము, యెషయా గ్రంథము 1వ అధ్యాయము, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 11 నుంచి చదువుదాం. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులు, పొట్టేళ్ళు, బావుగా మేపిన దూడల క్రొవ్వులు నాకు వెక్కసమాయను. కోడి రక్తమందైనను గొర్రె పిల్ల రక్తమందైనను మేకపోతు రక్తమైనను నాకు ఇష్టము లేదు. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణము తొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడో కన్నా నా సన్నిధికి కనబడవలని మీరు వచ్చుచున్నారే. వస్తున్నావు నా సన్నిధికి. అర్థమవుతుందండి? ఎవరికి కనబడాలని వస్తున్నావు? బాగా విషయం, ఎవరికి కనబడాలని వస్తున్నాం మనము? సేవకులకా, లేదా తోటి సహోదరి సహోదరులకా, నేను వస్తున్నాను చెప్పుకోవడానికా? బాగా ఆలోచించాలి. ఎందుకు వస్తున్నాం దేవుని సన్నిధికి? ఏ మనసుతో దేవుని సన్నిధికి వచ్చి మనం ఏం చేస్తున్నాం, ఏమి నేర్చుకుంటున్నాం, ఏం పొందుకొని వెళ్తున్నాం, ఏమి అర్పించి వెళ్తున్నాం? దేవుడు నీతో మాట్లాడుతున్న మాటకి ఏం చేయాలి? ముందు నీ జీవితాన్ని సమర్పించుకోవాలి, ఆ తర్వాత కానుక సమర్పించాలి. దేవుని వాక్యని ఏదైతే నీవు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు, దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటకు ముందు నీ జీవితాన్ని అర్పించుకున్న తర్వాత నువ్వేం చేయాలి? కానుకను సమర్పించాలి.
అది లేకుండా నువ్వు ఇది చేసేది దేవుడు నిన్ను అంగీకరించడు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నాను. అందుకంటున్నాడు, నా సన్నిధిని కనబడవల్లని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణము త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణములు, దాన్ని ఇక్కడ తేకుడి. అమావాస్య విశ్రాంతి దినములు సమాజ ప్రకటనలు జరుగుతున్నవి. పాపుల గుంపు కూడి ఉత్సాహ సమాజం నేను ఓర్చజాలను. మీ అమావాస్య ఉత్సాహ నియామక కాలములు నాకు హేయములు, అవి బాధకరము. ఇజ్రాయేల్ ప్రజలు, ఎందుకంటే పాత నిబంధన కాలంలో అమావాస్య దినాలు, తర్వాత ఇంకా అనేకమైనటువంటి దినాలు ఉండేటువంటిది. ఆ దినం రాగానే తండోపతండాలకు వచ్చేసేవారు ఒకరికి మందిరానికి. ఇది చూడ, ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదండి, అనేక సంఘాలు చూసినప్పుడు ప్రియమైన పిల్లలు ఆ రోజు ఓ ఫుల్ చర్చి నిండిపోతారు, మిగతా రోజులు ఎవరు కనపడరు. అలాగే మనం కూడా ఒకరు ఉపవాస కూడికలకు కానీ ఇంకా మిగతా కూడికలు రావచ్చు, మంచిదే. కానీ ప్రియం ద్వారా మన జీవితంలో పాపాన్ని ఎంతగా విడిచిపెట్టాం? అంటున్నాడు, పాపుల గుంపు, పాపముతో ఏమాత్రం దేవుని సన్నిధికి రాకూడదు. పాపాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, అవిధేయతను విడిచిపెట్టాలి, అక్రమాన్ని విడిచిపెట్టాలి, అజ్ఞానత్వాన్ని విడిచిపెట్టాలి. ఇలాంటి పరిస్థితులు ఒక దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ఏం చేయట్లేదు? మనం చేసే ప్రార్థన కావచ్చు, మనం చేసే ఏ కార్యాన్ని ఏం చేయడం అంగీకరించట్లేదు అంటే ఇక్కడ అన్నాడు. ఎందుకు? యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి అర్పించినటువంటి బలి ఏమిటి? ఆయన అంటున్నాడు కదా, నాకు చెవులు నిర్మించితివి. దాన్నే మనము హెబ్రీలు చూసినప్పుడు నాకు శరీరమును నిర్మించటివి, ఒక శరీరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నీకు ఒక శరీరాన్ని ఇచ్చాడు. ఎందుకు తెలుసా? మనకు యేసయ్య లాగా మనకందరికీ శరీరం ఉన్నది. యేసయ్య అనే మనుష్యుడు, యేసు అనేటువంటి మనుష్యుడు ఏమైనాడు? శరీరముతో ఉన్నాడు. ఆయనకు శరీరం ఉంది, ఆత్మ ప్రాణం ఉంది. మనకే రీతిగా శరీరము ఆత్మ ప్రాణం ఉన్నదో అదే రీతిగా యేసు ప్రభు అనేటువంటి నరునికి ఏముంది? శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉన్నది. మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అయితే ఆయన అర్పించింది ఏంది? ఇందులో మనం ఏం అర్పిస్తున్నాం?
ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు గొర్రెలు మేకలను అర్పించలేదంట. ఏమర్పించారు తెలుసా? తన యొక్క ఏం చేశాడు? తన శరీరాన్ని అర్పించాడండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం చదువుదాం. కాబట్టి ఆయన లోకములో ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమమును పాప పరిహార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటివి అంటిని. బలులు అర్పణలు పూర్ణ హోమములో పాప పరిహార్థ బలులు నీవు కోరలేదనియు అవి నీకు ఇష్టమైనవి కావనియు పైన చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాను. ఇవన్నీ ధర్మశాస్త్రం చొప్పున అర్పించబడుచున్నవి. ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదటి దాన్ని కొట్టివేయుచున్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఇట్లా బాగా అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఒక శరీరం అమర్చుకొని ఈ లోకంలోకి వచ్చాడు. ఆ శరీరమును ఏం చేశాడంట? దేవునికి అర్పించాడంట. అర్థమైందండి? దేవునికి అర్పించాడండి. ఈ దినం నీకు మనందరికీ ఒక శరీరం ఇవ్వబడింది. ఈ శరీరం ఎందుకు ప్రియులారా? ఎందుకు ఈ శరీరము? మన సొంత కోరికలను నెరవేర్చుకోవడం కొరకు కాదు, లోకానికి చూపించుకోవడం కొరకు కాదు. ఈ శరీరం లోకానికి చూపించుకోవడం కొరకు కాదు, మన అందాన్ని చూపించడం కొరకు కాదు, మన టాలెంట్ని చూపించుకోవడం కొరకు కాదు, అంటే మన గొప్పతనాన్ని చూపించడం కొరకు కాదు, ప్రభువుకి అర్పించడానికి. అందుకే అపోస్తలుడైన పౌలు బతిమాలుతున్నాడు. ఎవరిని? సంఘస్థులని, అనగా మనల్ని బతిమలాడుతున్నాడు. ఏమని చూడండి, మనకు తెలిసిన విషయమే. రోమీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఏమన్నాడంట చూడండి, సహోదర పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండని దేవుని వాత్సల్యను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. శరీరానంట ఏం చేయాలంట? అర్పించాలంట ఆయనకి. ఎవరు? మనము కూడా. మనకు అర్థమవుతుందండి. యేసయ్య ఏ రీతిగా తన శరీరాన్ని అప్పగించుకున్నాడో మనం కూడా ఆ రీతిగా మన శరీరాన్ని అప్పగించాలి. ఏ రీతిగా? ముందు శరీరంలో పరిశుద్ధత కావాలి. శరీరం ఏం కావాలంట? పరిశుద్ధత కావాలి. అన్నాడు పరిశుద్ధమును. రెండోది దేవునికి ఇష్టమైన, దేవునికి అనుకూలమైన. పాత నిబంధన కాలంలో ఒక బలి ఇవ్వాలంటే అది పాప పరిహార బలి కావచ్చు, దహన బలి కావచ్చు, కృతజ్ఞతా బలి కావచ్చు. అర్పించాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి మందలోనే వెళ్ళి ఏం చేస్తాడంట? ఎలాంటి యొక్క లోపము లేనిది, అందులో ఏ పొర లోటు ఉండకూడదు, అది మచ్చ లేకుండా ఉండాలి. తర్వాత అది అందులో ఎలాంటి యొక్క వంకర టింకర ఉండకూడదు. అంటే దాని కన్నులు కావచ్చు, దాని నోరు కావచ్చు, పండ్లు కావచ్చు, శరీర భాగాలు కావచ్చు, అన్ని కూడా చక్కగా ఉండాలి. అలాంటి తీసుకొచ్చి ఏం చేసేవాడంటే దేవుని యొక్క బలిపీఠం దేవుని సన్నిధిలో అర్పించేటువంటి వారు. అదే రీతిగా నీ శరీరము కూడా ఆ రీతిగా ఉండాలి. నీ మనస్సు పరిశుద్ధంగా ఉండాలి, నీ చూపులు పరిశుద్ధంగా ఉండాలి, నీ ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి. అర్థమైందండి? నీ ప్రవర్తన అంతా కూడా ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. అందుకంటున్నాడు, నేను పరిశుద్ధమైన ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడి. పేతురు భక్తుడు అంటాడు, ఆయన పరిశుద్ధ ప్రకారము మీరును సకల ప్రవర్తన ఏమై ఉండండి? పరిశుద్ధులై ఉండండి. ఆ పవిత్రత నువ్వు ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు, అన్య భాషలతో దేవుని స్తుతించినప్పుడు, అర్థమవుతుందండి, అది అంగీకరింపబడుతుంది.
ఆ పరిశుద్ధతో ఆయనకి ఇష్టమైన రీతిగా, నీకు ఇష్టమైన రీతిగా కాదు, అందుకని ఆయనకు అనుకూలమైన ప్రియులారా అక్షరార్థముగా చెప్పని రీతిగా ఏం చేశాడు తెలుసా? దేవునికి ఇష్టమైన బలిగా యేసు అర్పించబడినట్టుగానే మనము కూడా దేవునికి ఇష్టమైన బలిగా మనం కూడా అర్పించబడవలసిన వారమై ఉన్నామన్నది ఈ యొక్క రాత్రిగా మనం నేర్చుకున్న అంశం ప్రియులారా. కాబట్టి దేవుడు ప్రియులారా గొర్రెలు మేకలను కోరుకోవట్లేదు బలులుగా. అందుకని యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తను తాను బలిగా అర్పించుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, అదే రీతిగా క్రీస్తును వెంబడిస్తున్న మనము, క్రీస్తు బిడ్డమైన మనం కూడా ఏం చేయాలి? మన యొక్క ఏం చేయాలి? శరీరమును ఏం చేయాలంట? సజీవ యాగముగా, సజీవ యాగముగా అంటే మనం సజీవంగా ఉన్నప్పుడే మనం అర్పించుకోవాలి దేవునికి. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలని. కాబట్టి యేసుక్రీస్తు ఏం చేశాడు? శరీరమును బలిగా అర్పిస్తాను అని చెప్పబడిన రీతిగానే కొత్త నిబంధనలు ఏం చేశాడు? ఆయన అర్పించాడు. శరీరానికి ఏం చేస్తాడు? అప్పగించుకున్నాడు. అర్థమవుతుందండి? ఆయన అర్పింపబడినది ప్రియులారా ఎక్కడ? అక్కడ యెరూషలేం మందిరంలో కాదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ యెరూషలేం మందిరం ఉంది. యేసుప్రభు కాలంలో మందిరం ఉంది. అక్కడ నిత్యం బలు అర్పించబడేవాడు. కానీ యేసుప్రభు ఆ గొల్గొతా కొండ మీద అర్పించబడ్డాడు. ఆయన పాతిపెట్టి మూడో తిరిగి లేచిన తర్వాత ఆయన ప్రియులారా మందిరంలోకి రాలేదు, కానీ ఎక్కడికి వెళ్ళి పరలోకానికి వెళ్ళడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ 6వ వచనం మనం చూసినప్పుడు ప్రియమైన బిడ్డలారా, మరి వద్దాం మళ్ళీ 40 అధ్యాయానికి, 40 అధ్యాయానికి వద్దాం. కాబట్టి ఇక్కడ అన్నాడు, నీవు బలులనైనను నైవేద్యమైనా నీవు కోరట్లేదు, నీవు నాకు చెవులను నిర్మించి ఉన్నావు, దహన బలులైనను పాప పరిహారం నీవు కోరలేదు. అప్పుడు పుస్తకపు చుట్టూలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను. ఇక్కడ అన్నాడు ప్రియం ద్వారా మొట్టమొదటి పాప పరిహార్థ బలిగా ఏం చేశాడు ఆయన? ప్రియం ద్వారా తను తను అప్పగించుకున్నాడు. ఈ 6వ వచనం మనం చూసినప్పుడు యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వస్తాడు. అలాగే తన శరీరాన్ని ఏం చేస్తాడు? బలిగా అర్పిస్తాడు అన్న విషయము ఈ 6వ వచనం రాయబడింది. తర్వాత ప్రభు ఈ వాక్యాన్ని దీవించును కాక. అందరూ మోకరించి కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో శరీరం ధరించుకుని వస్తాడని, అలాగే తన గురించి రాయబడిన ప్రకారము ఈ లోకంలో జీవించి తన శరీరము సజీవ యాగముగా తండ్రికి అప్పగించుకున్నట్టుగా అప్పగించుకుంటాడని లేఖనంలో రాయబడిన రీతిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అదే రీతిగా తన గురించి పుస్తకం చుట్టూ రాయబడిన ప్రకారం జీవించి తన ప్రాణం అర్పించాడు. ప్రియమైన బిడ్డ, ఆయనతో ఉండాలని పిలువబడిన నీవు, ఆ రాజ్యం కొరకు ఏర్పాటు నిన్ను కూడా ఆయన నడిచిన మార్గంలో నడవాలని కోరుకుంటున్నాడు. ఈ రాత్రి మరోసారి ప్రభుకు అప్పగించుకో, ప్రభుకు అప్పగించుకో. యేసు తన శరీరమును అర్పించిన రీతిగా నీవు కూడా సజీవ యాగముగా ప్రభుకు అనుకూలముగా పరిశుద్ధముగా అర్పించుకో. దేవుని వాక్యం నీతో ఏం మాట్లాడుతుందో, ఏ ఉపదేశం నీ ఎదురుకు వస్తుందో ఆ ఉపదేశానికి పరిపూర్ణమైన లోబడి నీ జీవితాన్ని కొనసాగించినట్లయితే నీవు కూడా ఆయనతో పాటు ఉండబోతున్నావు, ఆయనతో ఉండబోతున్నా. ప్రియ సహోదరి సహోదర, అందుకే దేవునికి అప్పగించుకున్నా, ప్రార్థన చేస్తున్నా. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా యవనస్తులైన బిడ్డలతో మీరు మాట్లాడుకున్న బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా, నువ్వు బలులను అర్పించలేదు, కానీ నీ శరీరంనే తండ్రికి అర్పించుకున్నావయ్యా. అలాగే ఈ లోకంలో జీవించిన కాలము కూడా నిన్ను గురించి రాయబడినటువంటి పుస్తకం చుట్టూ రాయబడిన ప్రకారం జీవించావు. అది మేము కూడా మా శరీర సజీవ సమర్పించుకుని మా గురించి నీ ఉద్దేశం ఏదైతే ఉందో, నీ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రకారం జీవించడానికి మళ్ళీ ఒక్కొక్కరికి ఐక్యపరచము, సహాయం చేయము. మేము గొప్ప చేసుకోమని రాత్రి కాలం కూడా వచ్చిన ప్రతి యవనస్తుని ఎవరైనా దీవించాల్సింది. వారి భవిష్యత్తు ప్రకారం మలచండి. ప్రతి శోధన శ్రమలన్నింటిలో తోడై ఉండి గొప్ప జయం దయచేసి నా గొప్ప జయం పొందమని కుమాసం యేసు విశ్వాసం తండ్రి, ఆమేన్. నా తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయే, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము దాఖల పర్యంతము మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రభు రాక ఆలస్యమైతే మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. ప్రియమైన బిడ్డలారా.